ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే rbi కీలక ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో rbi ఏం చెప్తుందంటే ఈరోజు సమీక్ష సమావేశం చేసి బ్యాంకులకైతే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో అందుకే వీడియో అయితే మనం చేయడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా సాంకేతిక యుగంలో సైబర్ నేరగాళ్ళ బెడద ఎక్కువైపోయింది. అమాయకులే లక్ష్యంగా సొమ్ములు కొల్లగొట్టి మోసాలకు పాల్పడటమే కాదు, అలా కొల్లగొట్టిన సొమ్మును నకిలీ ఖాతాలకు కూడా మళ్లిస్తూ ఉన్నారు. ఆయా ఖాతాల నుంచి సొమ్మును తమ అవసరాలకు వాడుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా నిరక్షరాస్యులు, నిరుద్యోగులకు కమిషన్ ఆశ చూపి వారి పేరుతో ఖాతాలు తెరుస్తూ ఉన్నారు. వీటిని మ్యూల్ అకౌంట్లుగా పిలుస్తున్నారు. ఆయా ఖాతాల్లోకి వెళ్ళిన సొమ్ము గుర్తించడం, రికవరీ చేయడం కష్టంగా మారుతుంది. ఈ నేపథ్యంలో మ్యూల్ ఖాతాలు ఏర్పడితే అంటే ఏరివేతే లక్ష్యంగా rbi mule హంటర్ను ఏఐని అయితే ప్రకటించిందనమాట. ఇందులో భాగస్వామ్యులు కావాలని బ్యాంకులకైతే సూచించింది. ద్రవ్య పరపతి విధాన సమీక్ష నిర్ణయాలు వెల్లడి సందర్భంగా rbi గవర్నర్ శక్తికాంత్ దాస్ అయితే తెలియజేశారు. సైబర్ నేరగాళ్లు దోచుకున్న సొమ్మును దాచుకోవడానికి మ్యూల్ ఖాతాలను వినియోగిస్తున్నారని చెప్పారు. మ్యూల్ ఖాతాలు సహా వివిధ ఆర్థిక మోసాలకు చెక్ పెట్టేందుకు జీరో ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ పేరిట rbi హ్యాకథాన్ నిర్వహిస్తుందన్నారు. దీంతో పాటు ఏఐ మిషన్ లెర్నింగ్తో పనిచేసే మ్యూల్ హంటర్ ఏఐ మోడల్ను కూడా ఆవిష్కరించినట్లయితే చెప్పారు. rbiకి చెందిన రిజర్వ్ బ్యాంక్ ఇన్నోవేషన్ హబ్ దీన్ని అయితే పైలట్ ప్రాజెక్ట్గా అయితే నిర్వహిస్తుందన్నమాట. ఈ మోడల్ మ్యూల్ ఖాతాలను సమర్థంగా గుర్తించగలదని చెప్పేసి వారైతే చెప్తున్నారు. రెండు పెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకులతో కలిసి ప్రయోగాత్మకంగా నిర్వహించిన పరీక్షలో సత్ఫలితాలు అయితే వచ్చాయని చెప్పారు. మ్యూల్ ఖాతాలకు చెక్కు పెట్టేందుకు మిగిలిన బ్యాంకులు కూడా ఇన్నోవేషన్ హబ్తో జట్టు కావాలని సూచించారనమాట. సో ముఖ్యంగా ప్రజలందరి ఖాతాలో కూడా సెక్యూర్ అంటే ఇక్కడ భద్రత కల్పించేందుకు rbi మొత్తం అన్ని బ్యాంకుల్ని కూడా ఇందులోకి అయితే రావాలని ఏదో భాగస్వామ్యం తీసుకొని మొత్తం అన్నీ కూడా ఎవరికి కూడా ప్రమాదం అంటే వారి సొమ్ము మాయమైపోకుండా ఎవరు కూడా కొట్టేయకుండా ఉండేందుకు చేయాలని చెప్పేసి rbi అన్ని బ్యాంకులకి చెప్పడంతో ఇప్పుడు అన్ని బ్యాంకుల్లో ఉన్న ఖాతాదారులందరికీ కూడా ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. వారికి అయితే రక్షణ మరింతగా పెరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.